గదే మరి అంటాను ఇంటి ముంగటోళ్ళు ఇంటి పక్కోళ్ళు అంటారు.
గదే ఏమన్నా చచ్చిపోయేలా అంటాను. ఆ గాలి నీకు తాకింది బిడ్డ ఇంకా సహా అప్పటికాని బిడ్డ ఇంకా సహా భయం భయం బిడ్డ సహా పుచ్చుకున్నట్టు బిడ్డ సహా అవుతాంది బిడ్డ సహా మనసంతా బిడ్డ సహా ఆందోళన అవుతుంది బిడ్డ సహా పిల్లలు కూడా బిడ్డ సహా పిల్లలు
అప్పుడు పోలే కదా మేము అక్కడికి.
మేము పోలేదు.
పోలే కానీ ఇంటి ముంగట్నే అంటాను కదా బిడ్డ.
మేము అక్కడ ఉండం అసలు.
మేము అక్కడ ఉండం.
ఇప్పుడు ఇల్లు కట్టుకుంటారా ఇట్లా?
ఆ, ఇప్పుడు ఇల్లు కడదామని ఆ,
ఇప్పుడు ఇప్పుడు ఏడ కడతాను అనుకుంటాను?
మేము ఉన్న సిద్ధాపూర్లో
సిద్ధాపూర్లోనే ఇప్పుడు ఉండి అక్కడ.
ఇప్పుడు చచ్చిపోయింది ఎక్కడ?
అక్కడే సిద్ధాపూర్లో.
ఆ,
ఇప్పుడు ఇల్లు అది సూదులు గుచ్చినట్టు అంటే అది ముందరిది అది గాలి అది తాకిన కంచెలే నీకు అట్లా అవుతుంది సూదులతో పొడిచినట్టు అట్లా అయ్యేది కూడా నీకు దా- గాలి వల్లనే అట్లా అవుతుంది నీకు.
పిల్లలు కూడా మంచిగా ఉంటలేరు. అంటే మేము పోము అక్కడికి.
ఎప్పుడు పోయి రాలేదు మధ్యలో?
మేము ఇప్పుడు పోయి ఒక మూడు మూడు నెలలు రెండు నెలలు అవుతుంది.
నేను ఒక్కరిని పోతా వస్తా.
ఈయన పోయినా కూడా ఈయన తాకదా అని ఆయన పోతే ఆయన మీకు తాకదా? ఆ? ఈయన ఈయన పోతే మీకు తాకదా అని బిడ్డ? ఉం? ఏమైంది అయ్యో, ఆయన పోతే మీకు తాకదా అని మరి ఆయన కూడా పానం మంచిగా ఉంటా అన్నాడు.
ఎందుకో అంత కోపం చేసుకుంటుంది దేవుడు.
ఉంటలేరు.
ఆయన కూడా అంత మంచిగా ఉంటా లేడు కదా అంత ఒళ్ళంత బరువు బరువు ఉన్నట్టు కూడా అవుతుంది కదా ఈ మధ్యలో. ఉం? అవుతా లేదా ఆయన?
అవుతుంది అవుతుంది
ఉం? మనసు కూడా అంత కీ- ఏదో కీడు జంకిచ్చినట్టు భయం భయం అవుతుంది కదా కొడుక.
అవుతుంది అవుతుంది అందుకనే మరి ఎందుకు అవుతుంది అనేది తెలుసుకుందామని.
మరి అట్లా ఎందుకు అవుతుందో?
అది ఎందుకు అవుతుంది అంటే నువ్వు ఆడికి పోయినందుకు సావు సావు ఒకటి సావు వల్లనే ఇదంతా అవుతుంది.
వాళ్ళు చచ్చిపోయి ఇప్పుడు రెండేళ్ళు మూడేళ్ళకి వస్తుంది.
సావు సావు కాడికి నేను పోలే.
రెండేళ్ళు రో- సా- ఇగో సావు కాడికి కాదు నేను చెప్పేది నీకు అర్థమవుతుంది. రెండేళ్ళు మూడేళ్ళు అయినా మనిషి ఆత్మ శాంతించకపోతే ఆనే తిరుగుతుంది. అర్థమైందా? మనిషి అంత శాంతించకపోతే ఆనే తిరుగుతుంది. ఆ దానికి ఆ గా- వాళ్ళు మీ ఇంటి ముందటనే చుట్టుపక్కల అన్నారు కదా అక్కడక్కడనే తిరుగుతాను.
ఆ,
అమావాస్యల పు- పొద్దున అయినా పుణ్యం పొద్దులైనా కూడా ఆడ తిరిగితే ఈయన అది అమావాస్యల పుణ్యానికో లేకపోతే పుణ్యానికో పోయినా కూడా గాలి అనేది చీకట్లో వచ్చినా కూడా తాకుతుంది. అర్థమవుతుందా? అందుకే ఇట్లా కూడా అవుతుంది. దాని వల్లనే ఇక పుట్ట ఇల్లు కట్టుకున్నా అంటే పుట్ట గురించి అంటే ఇది ఇక మీకు సూదులతో ఇట్లా పొడిచినట్టు అంటే అది గాలి తాకింది. ఆ గాలి తాకినందుకే ఆయన నీ దగ్గరికి మీరు ఇంట్లో ఒక్క కాలు రెక్కలు కడగకుండా ఇంట్లోకి రారా?
గాలంటే మా పాలోడు కాదా ఏం కాదా కులపోడు.
పాలోడు కాకున్నా కూలపోలు కాకున్నా ఇంటి పక్కల చుట్టుపక్కల ఉన్నా అట్లనే అవుతుంది మీకు అట్లా.
ఆహా, పాలోడు కులపోడు కాదమ్మా. ఆ ఆ వాతావరణం ఎట్లున్నదంటే ఆయనకు ఆత్మ శాంతి లేకపోతే కూడా అక్కడే తిరుగుతుందని చెప్తాందమ్మా.
ఉమ్. నీకు అర్థమైందా లేదా నేను చెప్పింది?
ఆత్మ శాంతి లేకనే చచ్చిండు.
అర్థమైంది.
ఉమ్.
ఆ మరి శాంతి లేక చచ్చిపోతే ఆ- ఆ అది ఇక్కడ తిరుగుతుంది కదా పోదట.
ఆ పోదు అది ఆత్మ అనేది పైకి పోదు. అది అమావాస్య గడలల్లా పుణ్యం గడలల్లా ఆ అట్లా తాకుతుంది.
ఆత్మ పైకి పోదు అన్నట్టు. ఆమాసాలల్లా పున్నలల్లా తిరుగుతాడట తాకుతాడట మనుషులు.
మనుషులు ఎవరు బయటికి పోతే వాళ్ళకి తాకుతుంది అన్నట్టు.
ఉమ్, గట్లా.
అది తాకింది నాకు. ఈయన ఇంట్లోకి వస్తే కాళ్ళు రెక్కలు ఇట్లా కడుక్కోకుండా వచ్చినా లేకపోతే ఆయన తాకినా కూడా ఇంట్లో ఉన్నారు మీరు, మీకు తాకదానే మరి?
వస్తారు కాళ్ళ కడగరు చేసుకుతున్నారు వాళ్ళు.
అయ్యో, గట్ల దానివల్లనే నీకు సూదుతో కూర్చున్నట్టు ఆరోగ్యం మంచిగా లేకపోవడం భయం భయం అవడం అన్నీ దానివల్లనే. ఎల్లమ్మంటే నేను చెప్పినట్టు చేసుకోండి ముందు వరకు నీకు ఇల్లు అయిన తర్వాత చేసుకుంటున్నాను మొక్కు అమ్మవారికి.
ఉమ్, మీరు ఎట్లా ఈ ఆటలు కోసుకుంటారు కదా అప్పుడు ఇళ్ళలోకి వచ్చినప్పుడు.
ఉమ్, గట్ల ఎట్లా ఈ ఆట చేసేదే కదా. సరే నీకు అప్పటి వరకు పట్నాలు అంటే ముందు వరకు చూస్తామే మంచిగా ఉంటే ఐదేళ్ల వరకు ముందు వరకు చేసుకుంటా.
ఇప్పుడు ఈ ఆటలు అయితే మన ఇళ్ళకి వచ్చినప్పుడు కోసుకుంటాం కదా మంచి. ఆ, గట్లా.
ఇప్పుడైతే యాడతో చేసుకుంటున్నాను శాంతి పరుచు. నువ్వు మొత్తానికి నేను ఏం చేయాలంటే అనుకుంటుందా? నేను ముందు తాగుతా
మరి మా మా మరిది వాళ్ళు మేము పంచుకున్నాం వాళ్ళు
చెయ్యను అనేది ఏం లేదు చేస్తాం కానీ.
ఒక జాగానే మరి వాళ్ళు
కట్టుకుంటారు.
ఉమ్.
వాళ్ళు ఒకటే జాగలే చెరింత వస్తే వాళ్ళు కట్టుకుంటారు.
కడతారు కదా తల్లి.
ఉమ్.
మరి వాళ్ళ జాగానే.
మరి వాళ్ళు కట్టుకుంటారు మేము కట్టుకుంటలేము. మరి మా పరిస్థితి ఇదంతా ఇట్లా.
మీ.